తల్లి మూడు వరాలనిస్తుంది. కొన్ని సంవత్సరాల తర్వాత పాండవులు మరియు కౌరవులు మధ్య కురుక్షేత్ర రంగంలో యుద్ధం ప్రారంభమవుతుంది. భీముడు ఘటోత్కచుడికి సందేశాన్ని పంపిస్తాడు. అతనితో యుద్ధంలో పాల్గొనమని కోరతాడు. వెంటనే ఘటోత్కచుడు తన తండ్రి ఆజ్ఞ కొరకు రాక్షస సైన్యంతో కురుక్షేత్రానికి వెళ్తాడు. ముందుగా పాండవులను ఆప్యాయంగా పలకరిస్తాడు. పాండవుల్లో చేరి కౌరవులతో వీరోచితంగా పోరాడుతాడు. శతశ్రేణుల వద్ద విధ్వంసం సృష్టించడానికి అతను తన ఆకారాన్ని మార్చడం మరియు మాంత్రిక శక్తుల్ని ఉపయోగించడం లాంటివి చేస్తాడు. చివరికి కర్ణుడితో పోరాటానికి దిగుతాడు. చాలాసేపు పోరాడుతాడు. కర్ణుడి వద్ద ఇంద్రుడి ఆయుధమైన వజ్రాయుధం ఉంది. దీన్ని ఒక్కసారి మాత్రమే ప్రయోగించడం కుదురుతుంది. అందుకే దీన్ని అర్జునుడి కోసం దాచి ఉంచుతాడు. కానీ అర్జునుడిని కాపాడే క్రమంలో శ్రీకృష్ణుడు దాన్ని ఘటోత్కచుడి మీద ప్రయోగించేలా చేస్తాడు. ఈ విధంగా ఘటోత్కచుడు మరణిస్తాడు. తర్వాత బార్బారికుడు కూడా అత్యంత శక్తివంతుడు. అతను కేవలం మూడంటే మూడే బాణాలతో ఈ యుద్ధరంగంలో ఉన్న అందరినీ చంపేయగలడు. అలాంటి వీరుడు ఈ యుద్ధరంగంలో ఉంటే ఫలితాలు తారుమారు అవుతాయని గ్రహించి శ్రీకృష్ణుడు అతన్ని ఒక కోరిక కోరతాడు. యుద్ధరంగంకి ఒక వీరుడి తల కావాలి. నీకంటే వీరుడు ఈ ప్రపంచంలోనే లేడు. కాబట్టి నీ తల కావాలి అని చెప్తాడు. సంతోషంగా తన తల నరికి ఇస్తాడు. అయితే కురుక్షేత్రాన్ని చూడాలని అతని ఆశ కారణంగా కురుక్షేత్రానికి దూరంగా ఒక కొండ మీద తన తలను ఉండేలా చేస్తాడు శ్రీకృష్ణుడు. ఆ తల కురుక్షేత్ర సంగ్రామానికి సాక్ష్యంలా మిగిలిపోతుంది. కొడుకుని మనవణ్ణి ఒకే రోజు యుద్ధరంగానికి హిడింబి సమర్పించింది. ఈ రకంగా హిడింబి త్యాగం మహాభారతంలో అందరికంటే గొప్పగా నిలిచింది. శ్రీకృష్ణుడు హిడింబిని కలిసి కొడుకు మనవడి మరణంకి చింతిస్తాడు. హిడింబి శ్రీకృష్ణుని పల్లెత్తు మాట కూడా అనలేదు. దీన్ని చూసి గర్విస్తున్నాను అంటాడు. ఈ సందర్భంగా హిడింబిని దేవతగా సంబోధిస్తాడు. హిమాలయాలకు వెళ్ళి తపస్సు చేయమని ఆజ్ఞాపిస్తారు. ముందు తరాల వారు దేవతలా పూజిస్తారు అని వరం ఇస్తారు. భీముడు భార్య హిడింబికి హిమాచల్ ప్రదేశ్లోని మనాలిలో ఒక ఆలయం ఉంది. దీన్నే హిడింబాదేవి ఆలయం అని కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి శిల ఉంది. దీన్నే హిడింబాదేవిగా కొలుస్తారు. ఉత్తరాఖండలోని భీంతల్ అనే సరస్సు సమీపంలోని భీముడికి హిడింబికి యుద్ధం జరిగింది అని చెప్తూ హిడింబి పేరుతో ఉన్న ఒక కొండను కూడా చూపిస్తారు. నాగాలాండ్లోని అతిపెద్ద పట్టణం అయినటువంటి హిమాపూర్ అసలు పేరు హిడింబాపూర్. ఇక హిడింబి పేరుతో ఎన్నో ఆలయాలు ఉత్తరాదిలో అక్కడక్కడ కనిపిస్తాయి. నేపాల్లోని హెటోడా అనే ఊర్లో కూడా భూతం దేవి అనే పేరుతో ఆలయం ఉంటుంది. గుజరాత్లో లావనా గ్రామంలో హిడింబి వనం కనిపిస్తుంది.
హిడింబి రాక్షసి అయినప్పటికీ మంచి వైపు నిలబడడం వలన శ్రీకృష్ణుడు దేవతగా ఉండమని వరం ఇచ్చాడు. హిడింబి యొక్క మంచితనానికి ఓ లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.